ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ఎంత ప్రేమ అంటే మనుషుని ఎడల, మనుషుల ఎడబాటును మరి ఉండలేకే ఆయన ఆ పరమును వీడి ఈ భూమికి వచ్చిన గొప్ప దేవుడు. ఒకసారి ఆలోచన చేసావా యేసయ్య గురించి? ఏదో వారు చెప్పారు వీరు చెప్పారని ఏదో రీతిగా ఆయన దూరపరుచుకుంటావేమో అన్న నాకు ఒక్కసారి ఆలోచన చేయి. ఆయన మతాన్ని స్థాపించడానికి రాలేదు, కులాలు వేరు చేయడానికి రాలేదు, మతాన్ని స్థాపించడానికి రాలేదు, కానీ మార్గాన్ని చూపడానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? నీవు నేను ఒక బంధకంలో ఉన్నాం, పాపం అనే బంధకంలో ఉన్నాం, పాపం ద్వారా వచ్చేది మన జీతం ఏదైతే దాని మరణం అనే బంధకంలో ఉన్నాం. అటన్నిటి విడిపించడానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు. ఆయన చనిపోవడానికి వచ్చాడు, కానీ తీర్పు తీర్చడానికో లేకపోతే శిక్షణ విధించడానికో మరేదో చేయడానికి అయితే ఆయన రాలేదని పరిశుద్ధ గ్రంథమైన లేఖనం పరిశుద్ధ బైబిల్ చదివిస్తుంది. కాబట్టి ఒక్కసారి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, ఆయన అంగీకరించడానికి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా వివరాలు కావాలంటే అడిగి తెలుసుకోండి. ఆయన చెప్పాడు, మార్గములను గురించి విచారించండి, పురాతన మార్గమును యోచించండి, మేలు కలుగు మార్గమును అడిగి తెలుసుకోండి, అప్పుడు అందరూ నడవండి, అప్పుడు మీకు మేలు కలుగున్నాడు. అర్థమైందని నేను ఇందాకన్నమాట. మిమ్మల్ని గురించిన ఉద్యోగ సంగతులు మేలుకరములు అన్నాడు కదా, మిమ్మల్ని విచారించమన్నాడు, తెలుసుకోమన్నాడు. ఏదో ఇప్పటికిప్పుడు వచ్చేసి ఏదో అర్జెంట్గా ఏదో చేయమని ఆయన చెప్పట్లేదు. కాబట్టి విచారించండి, అర్థం చేసుకోండి, మరి అంగీకరించడానికి మనసు కుదిరేంత వరకు ప్రార్థించండి, మరి ఆ తదుపరి విశ్వాసం ఉంచండి. తద్వారా నువ్వు ఎన్నో మేలు పొందుతావు, నీవు నీ కుటుంబం దేవునితో సదాకాలం ఉంటావు. మరి నిత్య నరకానికి వెళ్ళడానికి సిద్ధమా? పరలోకంలో దేవునితో సంతోషంగా ఉండడానికి సిద్ధమా? ఎవరు కావాలని రకరకాలుగా ఉన్నారు. మరి ఇప్పటి వరకు అయితే ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కగా ఆనందంగా మరి మనమైతే మరి రోడ్ల మీద తిరిగామే. ఒక 5 నిమిషాలు మరి 10 నిమిషాలు వచ్చిన ఈ వర్షానికి మరి ఎంతగా మనం ఆ రీతిగానే మనం తడుపుకోకుండా మరి సిద్ధపడ్డాం కదా లోనికి వెళ్ళడానికి. అలాగనే ఎవరు చూస్తూ చూస్తూ పోయి నరకంలో పడతారు చెప్పండి. అందుకనే నా అన్నగా, నా అక్కగా, నా తమ్ముడుగా, నా సహోదరుడిగా, తండ్రిగా మరి ఉన్న మా భారతదేశ పౌరులందరూ కూడా నిత్య నరకాగ్ని గురి కాకుండా అందరూ సంతోషంతో సమాధానంతో దేవుని రాజ్యంలో ఉండాలని ఒక చిన్న ఆశతో మరి దేవుడిచ్చిన ప్రేమను బట్టి ఆ ప్రేమను మోసుకుని ఆ ప్రేమకరమైన మాటలు మీకు తెలియపరుస్తున్నాం. ప్రియమైన సోదర సోదరి, ఒక్కసారి ఆలోచించి నీ గృహాల్లో ఏ రీతిగా ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా యేసు నీ వైపు చూస్తున్నాడు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసయ్య నీ కొరకు శిలువలో ప్రాణం పెట్టాడు. యేసయ్య నీ కొరకు తిరిగి మరణించి లేచాడు. ఆయన మరణము బంధించడం అసాధ్యము. చావుని చంపే దేవుడు, మరణమాని విజయం ఎక్కడ ప్రశ్నించే దేవుడు, నాలో పాపము లేదని ఎవరు స్థాపించలేదని అడిగే దేవుడు ఆయన మాత్రమే. మరి చెప్పినట్టుగానే మూడో దినము లేచి పునరుద్ధాడి, ఇదిగో నేను సజీవుడు, మృతుడు నైతులు కానీ యుగయుగములకు సజీవుడని చెప్పిన ఒకే ఒక్క దేవుడు ఆయన మాత్రమే. తెరవబడిన సమాధి ఏదైనా ఉన్నదంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారిదే. కాబట్టి ఆయన మేము మరొక విశ్వసించాము, అటువంటి మేలు మేము అనుభవిస్తున్నాం, భవిష్యత్తులో అటు మేలు మేము పొందబోతాం. కాబట్టి మేము పొందిన అనుభవాలు, మేము పొందిన మేలులు నా సహోదర సహోదరులు మీరందరూ కూడా పొందుకోవాలని ఓ ఆశతో మరి మీ కొరకు ప్రార్థించి, నిరీక్షించి, ఆశించి ఈ ప్రాంతానికి వచ్చి మీకు ఈ మాటలు తెలియపరుస్తున్నాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ యేసునందు విశ్వాసం ఉంచండి. ఆయన ఒక మాట చెప్పాడు, నా మాట విని నేను పంపిన వాని విశ్వాసం ఉంచువాడు నశింపక మరి మరణములో నుండి జీవములోనికి దాటి ఉండాలని సెలవిచ్చినాడు ప్రభు పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి ప్రియమైన సోదరు, ఒక్కసారి ఆలోచించి, నువ్వు జీవములోనికి రావాలంటే, మరణము నుండి దాటింపబడాలంటే ఒకే ఒక్క మార్గం, ఆయన పంపించాడు తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారిని. ఆయన విశ్వాసం ఉంచు. ఆయన ద్వారా చెప్పబడుతున్న మరి ఆయన గురించి చెప్పబడుతున్న మాటలు ఎందుకు ఆలోచన పెట్టు, మరి విశదీకరించుకొని అర్థం చేసుకో. ఏదైనా అవసరమైతే మరి పక్కనున్న మరి మందిరాలకు వెళ్ళొచ్చు, మీ దగ్గర సమీపంలో ఉన్న మరి ప్రభుని అంగీకరించిన వారిని అడగొచ్చు, లేదా పుస్తకాలు కావాలంటే మేము తీసుకొచ్చి ఇవ్వగలుగుతాం. అలాగే కరపత్రం మీ వద్దకు తీసుకురాబడుతున్నాయి, వాటి గురించి చదవండి, మరి అందులో ఉన్న సంగతులు తెలుసుకునండి. ఇంకా ఏదైనా అర్థం కాకపోతే అందులో ఫోన్ నంబర్ ఉంది, ఆ ఫోన్ నంబర్ బట్టి అయ్యా మాకు ఈ సంబంధం, ఈ సమస్య ఉంది, లేదా ఈ సందేహం ఉంది, మాకు కొంచెం విశదీకరించగలరని అడగండి, తెలుసుకునండి. తెలుసుకుని అప్పుడు మాత్రమే మీరు యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మాత్రమే మీరు మరి ఆ విశ్వాసం ఉంచడం ద్వారా మరి నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడి ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో పొందబోయే ఆ శిక్ష కన్నా ఇప్పుడు పొందబోయే ఈ మేలును మీరు అనుభవిస్తారని, ఆ మేలును బట్టి మీరు ఆనందిస్తారని, మీ కుటుంబాలంతా సంతోషంగా మాతో పాటు పరలోక రాజ్యంలో ఉండాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నా. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఆయన తన కృపతో రక్షించి ఆయన ఉండే స్థలములో మిమ్మల్ని కూడా ఉండటానికి తన కృపను మహాదంగా మీ అందరి పట్ల కార్యములు జరిగించి విస్తరింపచేసి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
రండి రండి.